అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారికి ఐదు రోజుల నుంచి కూడా వైరల్ ఫీవర్. ఆయన బయటకు రావట్లేదు, అసెంబ్లీ సెషన్స్కి హాజరవ్వట్లేదు. ఆయనకు అంత బాగుంటే యాక్చువల్ ఆయన ఓజీ సక్సెస్ సంబరాల్లో పాల్గొనాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ సినిమా ఐదు రో నాలుగు రోజుల కింద రిలీజ్ అయ్యి గ్రాండ్ సక్సెస్ అయింది. రికార్డుల మీద రికార్డులు కొడుతుంది, సెన్సేషనల్ కలెక్షన్స్ వస్తున్నాయి, ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ కూడా అయిపోయింది. ఒక భారీ బడ్జెట్ సినిమా నాలుగు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. సో ఆల్మోస్ట్ అన్ని సెంటర్స్లో కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయింది. కొన్ని చోట్ల భారీ ప్రాఫిట్లోకి కూడా వెళ్ళిపోయారు, ఓవర్సీస్లో ముఖ్యంగా ప్రాఫిట్లోకి వెళ్ళిపోయారు. సో నిజానికి ఆయన హెల్త్ బాగుంటే ఈ సక్సెస్ సంబరాల్లో పాల్గొనాలి, చాలా జోష్గా ఉండాలి ఆయన. కానీ ఆయన రెస్ట్లో ఉన్నారు, బెడ్ రెస్ట్లో ఉన్నారు వైరల్ ఫీవర్ కారణంగా. అసెంబ్లీ సెషన్స్ కూడా చివరి రెండు మూడు రోజులు ఆయన రాలేదు. దాంతో చంద్రబాబు గారు, సీఎం గారు ఈరోజు హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ గారి నివాసానికి వెళ్ళారు. ఆయన వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారు కాబట్టి ఆయన పరామర్శించడానికి, ఆయనతో మాట్లాడడానికి వెళ్ళారు. ఇది ఒక పాజిటివ్ సిగ్నల్ ఖచ్చితంగా. ఎందుకంటే సాధారణంగా ఎమ్మెల్యేలకు కానీ లేదంటే మినిస్టర్స్ కానీ వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు సీఎం గారు వెళ్ళడం చాలా అరుదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తన తన దగ్గర ఉన్న మంత్రే కాకుండా పార్టీ రాజకీయంగా చూస్తే తన పొత్తు భాగస్వామి, మంత్రివర్గంలో భాగస్వామి అయితే వెళ్ళినా వెళ్ళకపోయినా పర్లా, కానీ ఆయన పార్టీ పరంగా అధికార పార్టీలో అధికారంలో ఉండటంలో కూటమిలో భాగస్వామి కాబట్టి ఒక రకంగా రాజకీయంగా గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది, మరోవైపు మంత్రివర్గ సహచరుడిగా గౌరవం ఇచ్చినట్టు ఉంటుందని వెళ్ళారనమాట. ఇంతకన్నా పెద్దది వైరల్ ఫీవర్ కాబట్టి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఇంతకన్నా పెద్ద ఏదైనా వెళ్తే వెళ్తుంటారు సాధారణంగా. కానీ ఇక్కడ దీనికి వెళ్ళడానికి ఒకటి కారణం అయితే అది ఆయన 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 పరామర్శించడానికి. ఇక రెండో ఇంటర్నల్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఒక వ్యవహారం బాగా నలుగుతోంది కదా, పవన్ కళ్యాణ్ గారి మీద ఒక ప్రెజర్ వస్తుంది. జనసేన పార్టీలో కొంతమంది నుంచి, కాపు సామాజిక వర్గంలో కొంతమంది నుంచి, చిరంజీవి ఫ్యాన్స్ నుంచి పవన్ కళ్యాణ్ గారి మీద ఒక ప్రెజర్ వస్తుంది. ఈ బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల మీద పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అవ్వట్లేదు ఏంటి, మౌనంగా ఉన్నారు ఏంటి అని. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా దాన్నే రెచ్చగొడుతున్నారు. అసలు నాకు అర్థం కానిది ఏంటంటే, వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టాల్సింది జగన్మోహన్ రెడ్డి గారిని రెచ్చగొట్టాలి. ఎందుకంటే బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకోగాడు అని అసెంబ్లీలో మాట్లాడారు. మేబీ ఆ ఆ వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించిన బా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అంత మాట మాట్లాడినందుకు సాక్షి వాళ్ళు దాని గురించి హైలైట్ చేస్తూ రాయడం మానేసి చిరంజీవి గారిని అలా అన్నాడు ఇలా అన్నాడు అని రాయడం మొదలుపెట్టారు. రెండు రోజులు అది రాశారు. ఈరోజేమో గంభీర మౌనంగా ఉన్నారు, సైలెన్స్ గంభీర అని రాశారు ఒక వార్త సాక్షిలో. అంటే అన్ని వర్గాల నుంచి పవన్ కళ్యాణ్ గారి మీద ప్రెజర్ వస్తుంది, ఆయన ఏం మాట్లాడట్లేదు అని. సో యాక్చువల్లీ బాలకృష్ణ గారు ఈ కామెంట్స్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు సభలో లేరు.
వైరల్ ఫీవర్తో అప్పటికే ఆయన రెస్ట్లో ఉన్నారు. ఆ తర్వాత జరిగిన కాంట్రవర్సీలో కూడా ఎక్కడా పవన్ కళ్యాణ్ గారు పార్టిసిపేట్ చేయలేదు, ఆయనకు తెలియదు, ఆయనకు సంబంధం లేకుండానే సైలెంట్గానే ఉన్నారు. సో అసలు ఓవరాల్ వ్యవహారం కొంచెం ముదిరేలా ఉంది. ఒకవైపు చిరంజీవి గారి ఫ్యాన్స్ వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇస్తున్నారు, మరోవైపు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ తిరిగి చిరంజీవి గారి ఫ్యాన్స్కి వార్నింగ్లు ఇస్తున్నారు. సో మరోవైపు బాలకృష్ణ గారు కామెంట్స్ డిలీట్ చేసినప్పటికీ, రికార్డుల నుంచి తొలగించినప్పటికీ ఈ విషయంలో మళ్ళీ బాలకృష్ణ గారు అయితే మళ్ళీ ఏం మాట్లాడలేదు. సో దీన్ని మీద అసలు పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఏంటి? దీన్ని రాజకీయంగా ఏమైనా కంక్లూజన్ ఇవ్వాల్సిన అవసరం ఉందా? ఏమైనా మాట్లాడాల్సిన అవసరం ఉందా? సో ఆయన ఎలా ఫీల్ అవుతున్నారు దీని మీద? సో బాలకృష్ణ గారితో యాక్చువల్లీ బాలకృష్ణ గారికి క్లాస్ స్పీకర్ చంద్రబాబు గారు. ఆ మాట్లాడిన తర్వాత రోజు ఎమ్మెల్యేలు అందరికీ క్లాస్ పీకుతున్న సందర్భంలోనే బాలకృష్ణ గారికి కూడా ఇచ్చారంట, అలా మాట్లాడకూడదు అది. కాకపోతే బాలకృష్ణ వినరు కదా. బాలకృష్ణ గారిలో ఉన్న సమస్య ఏంటంటే ఆయనకి కల్మషం ఏమీ ఉండదు, కన్నింగ్ ఏమీ ఉండదు, ఓపెన్గా మాట్లాడేస్తారు అంతే. సో అది అసెంబ్లీనా కాదా, సినిమా షూటింగా, ప్రచార సభ, పొలిటికల్ మీటింగ్ అనేది పట్టించుకోరు. తన నోటికి వచ్చిన డైలాగులు కొట్టుకెళ్ళిపోతారు. అందులో ఉద్దేశం అర్థం చేసుకోవాలి తప్ప అక్కడున్న పదాలు మనం అర్థం చేసుకోకూడదు. సో ఆ పదాలే ఇప్పుడు కాంట్రవర్సీ అయి కూర్చున్నాయి కాబట్టి దీన్ని ఎలా పరిష్కరించాలి, దీనికి ఎలా కంక్లూజన్ ఇవ్వాలి, అసలు పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఏమిటి, చిరంజీవి గారు ఏమనుకుంటున్నారు, ఇమీడియట్గా చిరంజీవి గారు రెస్పాండ్ అయిన తర్వాత ఏమైనా ఆయన దగ్గర నుంచి ఏమైనా ఉన్నాయా, ఈ ఈ వ్యవహారం మీద ఆరా తీయడానికి, మాట్లాడడానికి, ఒక కంక్లూజన్ ఇవ్వడానికి కలిశారు. దాంతోపాటు నామినేటెడ్ పదవులు ఇంకా కొన్ని పంపిణీలు పూర్తవ్వాలి. ఆ విషయంలో జనసేన పార్టీ నుంచి కొన్ని అబ్జెక్షన్స్ వస్తున్నాయి, నామినేటెడ్ పదవులు, కీలకమైన నామినేటెడ్ పదవుల విషయంలో. సో అది ఆ విషయం ఒకటి మాట్లా అంటే రాజకీయపరమైన అంశాలు కొన్ని ఉన్నాయి, ఈ కాంట్రవర్సీ, రీసెంట్ కాంట్రవర్సీ డెవలప్మెంట్స్ కొన్ని ఉన్నాయి, అవన్నీ మాట్లాడడానికి కూడా కలిశారనమాట. సో ఈ భేటీలో చాలా అనేక అంశాల్లో క్లారిఫికేషన్ రాబోతోంది. ఆ క్లారిటీ కోసం ఎలాగ ఈరోజు ఆదివారం కాబట్టి ఇద్దరు హైదరాబాద్లో ఉన్నారు కాబట్టి అక్కడ కలుసుకున్నారు. Thank you.